మన వెళ్ళాల సంజీవరాయ స్వామి దేవస్థానం భక్త కుటుంబమునకు సవివరంగా సవినయంగా తెలియజేసేందుకు ముఖ్య అతి ముఖ్యమైన విషయము. మన దేవస్థానము పునర్నిర్మాణం జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా దేవస్థానానికి సిజిఎఫ్ కింద భక్తుల ద్వారా కింద వసూలు చేస్తున్న క్రమంలో భాగంగా చాలా మంది వారి శక్తి మేరకు ఇస్తూ ఉన్న క్రమంలో మనం గుడికి వస్తున్న భక్తులకు కూడా అవి తెలియజేస్తున్నాము. ఆ విధంగా నిన్నటి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ మాఘశుద్ధ పాడ్యమి రోజు మన కొమరోలు సమీపంలో ఉన్నటువంటి బాల సంజీవరెడ్డి అనేటువంటి ఒక భక్త కుటుంబం వారి ఇక్కడికి వేంచేయడం జరిగింది. వారికి కూడా చక్కగా పూజ నిర్వహించిన తదుపరి ఈ విషయం ఏం స్వామి ఈ విగ్రహం అది ఇది అడిగినప్పుడు మొత్తం వివరంగా చెప్పడం జరిగింది. చెప్పిన మేరకు మీరు కూడా ఏదైనా పాల్పంచే అవకాశం ఉన్నదని తెలియజేస్తే అయినా నేను వీలైనంత త్వరగా వీలైనంత మొత్తం ఇస్తాను స్వామి తప్పకుండా అని చెప్పడం తెలియజేయడం జరిగింది. ఇంత అని మేము ఖచ్చితంగా బలాత్కారం చెప్పలేదు, ఇంత నా వాగ్దానం చేయలేదు, కానీ వీలైనంత త్వరగా వీలైనంత మొత్తం ఇస్తానని చెప్పినాడు. చెప్పిన ఆ సంజీవరెడ్డి గారు ఆయన ఫ్యామిలీ గ్రౌండ్ ఏమిటంటే ఆయన ఎక్స్ సర్వీస్ మెన్, అనగా మన భారతదేశం సైనికునిగా పనిచేసి ఉన్నాడు. జై జవాన్. ప్రస్తుతం ఆయన రిటైర్డ్ అయిన తర్వాత జై కిసాన్, వ్యవసాయదారునిగా చక్కగా రైతుగా తన జీవనం సాగిస్తున్నాడు. వారికి ఒక భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద అబ్బాయి సాఫ్ట్వేర్ గా పనిచేస్తూ ఉన్నాడు, రెండో అబ్బాయి డాక్టర్గా పనిచేస్తున్నాడు. వారి కుటుంబం వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడి నా భార్య కుమార్తెలో అని నిర్ణయించుకున్న తర్వాత చిన్న అబ్బాయి మధ్యప్రదేశ్ ఉన్నాడు డాక్టర్గా, అందుబాటులో లేడు కాబట్టి మాట్లాడి చెప్తామని అన్నారు. ఆ విధంగా చెప్పిన మేరకు వారు వారి మార్కాపురం జిల్లా కొమరోలు మండలం నర్సిపల్లి గ్రామ వాస్తవ్యులు. వారి ఇంటి పేరు, వారి గోత్రం గోరింటా గోత్రం, ఇంటి పేరు ఆలమూరు. వారి పేరు బాలసంజీవరెడ్డి గారు. వారి భార్య పేరు ప్రమీలమ్మ గారు. వారి పెద్ద అబ్బాయి పేరు పవన్ కుమార్ రెడ్డి, రెండో అబ్బాయి పేరు రామాంజనేయ రెడ్డి. వారు ఈ రోజు అప్పటి నుండి ఇచ్చినాం మేము దేవస్థానం అకౌంట్, ఆ అకౌంట్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారు. ఎంత చేశారంటే పదహారు లక్షల ఇరవై తొమ్మిది వేల నలభై ఏడు రూపాయలు, నలభై ఏడు కూడా నలభై ఏడు రూపాయలు వారు ఊహించిన విధంగా రెండు వారాల లోపల అంత పెద్ద మొత్తాన్ని వారు సభక్తికంగా సమర్పించున్నారు. వారు ఫస్ట్ అమౌంట్ రాలే రాకపోయినా కూడా మనకు తెలియజేసినారు, స్వామి మనం వీలు చూసుకుని వస్తామన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు లెవెల్ సంజీవరాయ స్వామి సంపూర్ణ అనుగ్రహంతో అంత మంచి జరగాలని చెప్పని, అదేవిధంగా వారికి ఇక్కడే కాకుండా అన్ని అన్ని చోట్ల ఆధ్యాత్మికమైన అన్ని కార్యక్రమాలు పాల్గొనే శక్తి సామర్థ్యాలు, నగదు అన్ని కూడా భగవంతు సమకూర్చాలని ఆశిస్తూ ఇంకా ఎందరో భక్తాదులు కూడా అందరికీ కూడా ఇతరులకు కూడా ప్రోత్సాహంగా ఇతరులు కూడా ఈ విధంగా అందుబాటు రావాలని చెప్పి భావిస్తారు. శతమానం భవతా ప్రతిష్టది. గోరింటా గోత్రీకులు ముఖ్యంగా బాల సంజీవరెడ్డి, శ్రీమతి ప్రమీల, వారి కుమారుడు పవన్ కుమార్ రామ రామాంజనేయ రెడ్డి గారికి శతమానం భవతా ప్రతిష్టది. సర్వదా సుఖదా క్షేమదా సిద్ధి. జై శ్రీరామ్, జై హనుమాన్. శుభం భూయాత్. వాళ్ళ నెంబర్ చెప్తాను.